Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R voice. Akbaruddin Owaisi మరొక్కసారి మాట్లాడిన వ్యాఖ్యలతోటి తెలంగాణ వ్యాప్తంగా దుమారం రేపారు అని చెప్పొచ్చు. వ్యాఖ్యలతోటి మాట్లాడటం కంటే పొగరుగా మాట్లాడి, ఈ పొగరుకి కారణం ఎవరు? గత పాలకులు, రాష్ట్రాన్ని పాలించిన పాలకులు, వాళ్ళు ఇచ్చిన అలుసు, వాళ్ళు చేసిన చేష్టలు ఈరోజు ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కే విధంగా అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడడానికి కారణమైంది. అక్బరుద్దీన్ ఓవైసీ సార్, పద్ధతి మార్చుకోండి. తెలంగాణ ఎవడబ్బ జాగీరు కాదు, అర్థమైందా? రెడ్ అయినా రావైనా నీ దగ్గరికి రావాల్సిందే అని నువ్వంటున్నావు. నువ్వైనా సరే చివరికి ఓటర్ దగ్గరికి రావాల్సిందే. ఓటరు ఎవరిని నిర్ణయిస్తే అంతిమంగా వాళ్లే రాజు. ఇక్కడ మత రాజకీయాలతోనో లేకపోతే నిజాం పాలననో తీసుకురావాలి అన్నట్టుగా నువ్వు మాట్లాడే తీరు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. అసలు ఇవన్నీ నేను మాట్లాడడానికి కారణం ఏంటి అనేది తెలియాలంటే ముందు ఒక వీడియో చూపిస్తా చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
कर रहा है। अरे आज फिर हर कोई बोलता कि जो चीफ मिनिस्टर है मजलिस उनके करीब हो जाती, बोल रहे ना, जो चीफ मिनिस्टर आया ओवैसी ब्रदर करीब हो जाते। अरे दीवानों, कभी ये तो सोचो, जो चीफ मिनिस्टर आता वो ओवैसी ब्रदर्स के पास क्यों आता? क्यों हमारे पे बोल रहे? ऐ कांग्रेस के गुलामों, ऐ गुलामों, बड़ा पंजा पंजा दिख रहा है यहाँ पे। हाँ, ऐ गुलामों, अगर अगर रेवंत और कांग्रेस करीब नहीं आती तो जुबली हम जीते थे, जीते थे, फलाना साहब जीते थे।
శరం నయ్యాతి.
अरे बाबा, इस वास्ते तो हमारे पास आते हैं। कोई भी रहने दो, रेड्डी रहने दो, राव रहने दो, उसको जरूरी है हमारे पास आना पड़ेगा, इसलिए कि हमारे साथ आपकी ताकत है, हमारे साथ आपकी दुआ है, हमारे साथ आपका इत्तेहाद है। कोई हमारा नहीं है मेरे भाई। अब आप बोलेंगे अरे भाई।
फिर क्या करना? मैं जो सोचता हूं आपको बोल रहा हूं। सालार मुझे बोले थे, सालार से पूछा बाबा ये ऐसा है, ये बदमाश है, ये जहरीला है, ये ऐसा है वैसा है। तो सालार मुझे क्या बोले मालूम? मियां सांपों में ही रहना है, बस देख लो कौन से सांप में कम जहर है, उसको साथ रख लो।
పాములతో సమానమట.
अब हमारा हाल तो ये हो गया है कि इतने सांपा डसे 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 डसे, अब सांप का जहर भी काम नहीं कर रहा है, कुछ नहीं हो रहा है। लेकिन याद रखो, कोई हमारा नहीं है, कोई राव हमारा नहीं, कोई रेड्डी हमारा नहीं, कोई वेलमा हमारा नहीं, कोई कापू हमारा नहीं। हमारा कोई है तो ला इलाहा इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह कलमा पढ़ने वाला है। और ये कलमा पढ़ने वाला तुम्हारा अपना भाई तुम्हारे पास आया। अरे कुछ नहीं मेरे भाई, हम हैं तो असेंबली में डर है, इंशाअल्लाह इन्हों क्या इनके बापों बाप से भी काम लेना आता है। सियासत सियासत हमारे घर की।
చాలా మాట్లాడిండు, కానీ ఒక విషయంలో అప్రిషియేట్ చేస్తా. రెడ్లు కాదు, కాపులు కాదు, వెలమలు కాదు, కల్మా చదివే వాళ్ళు ఇన్షా అల్లా అల్లా నమ్మిన వాళ్ళు మాత్రమే నాకు అంటే నా పార్టీకి నాకు కావాల్సిన వాళ్ళు అనేది చాలా క్లియర్గా చెప్తాండు. సిగ్గు తెచ్చుకోవాలి సెక్యులర్ నాయకులు. సెక్యులర్ అనే ముసుగులో మేమంటే ముస్లింలు, ముస్లింలు అంటే మేము అని మాట్లాడే ప్రతి నాయకుడు ఈరోజు అక్బరుద్దీన్ మాట్లాడిన వ్యాఖ్యలకు బుద్ధి బుద్ధి తెచ్చుకోవాలా. డైరెక్ట్ చెప్పేస్తాను, ప్రజాస్వామ్యం కాదు ఇక్కడ, షరియా చట్టం తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం, మాకు మిగిలిన ఓట్లు అవసరం లేదు, ఇన్షా అల్లా అని కలాం కల్మా చదివిన వాళ్ళ ఓట్లు చాలు అని. అక్కడేమో ఒకడు కల్మా చదవడం వచ్చా, నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి చంపుతాడు. ఇక్కడేమో కల్మా చదివిన వాళ్ళ ఓట్లతోటి రెడ్లైనా రావులైనా మా దగ్గరకు వచ్చేలాగా చేస్తానని ఒకడు మాట్లాడతాడు. కారణం ఏంటి? ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అయినా, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి అయినా, లేకపోతే ఇంకొకటి చంద్రబాబు నాయుడు అయినా, తర్వాత కేసీఆర్ అయినా, ఈరోజు రేవంత్ రెడ్డి అయినా వెళ్ళి వాళ్ళ దగ్గర మోకరిల్లడమే. కారు స్టీరింగు ఆ రోజు ఎంఐఎం చేతిలోనే ఉంది, ఈ రోజు చెయ్యి కూడా ఎంఐఎం చేతిలోనే ఉంది. ఆఖరికి ఆఖరికి మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఎన్నికల విషయంలో కూడా కాంగ్రెస్ ఎంఐఎం ఎలా ఆడిస్తే అలానే ఆడింది. అందుకే ఈరోజు అంత రెచ్చిపోయి పొగరుగా మాట్లాడగలుగుతున్నారు. దీనికి కారణం ఏంటి?
గతంలో కూడా అనేక మాటలు మాట్లాడాడు ఈయన. రెడ్డి లేదు, రావు లేదు, ఎవ్వరు అవసరం లేదు. ఎందుకు ఎందుకు అంటే తెలంగాణ రాజకీయాల్లో దశాబ్దాలుగా రెడ్డి వెలమ సామాజిక వర్గాల ఆధిపత్యం కొనసాగిందని విమర్శిస్తున్నారు అక్బరుద్దీన్ ఓవైసీ. ఎవరు వచ్చినా మా దగ్గరికే రావాలి అంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నా మా దగ్గరికే రావాలి, ముఖ్యమంత్రి పీఠం మీద ఎవరు కూర్చున్నా కూడా మా దగ్గరికే వచ్చి మా అన్నదమ్ముల సలహాలు తీసుకోవాలి అని మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ నడిచేది ప్రజాస్వామ్య పాలన లేక ఏఐఎంఐఎం కబంధ హస్తాల్లో చిక్కుకున్న నిజాం సర్కార్ పాలననా? పదేళ్ల తర్వాత అధికారం వచ్చిందని మమ్మల్ని భయపెట్టాలని చూడకండి, మేము ఎవరికి భయపడే వాళ్ళం కాదు అని కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్కి వీళ్ళు భయపడటం ఏంది? ఆల్రెడీ కాంగ్రెస్ వీళ్ళకు భయపడింది అనే విషయం చాలా క్లియర్గా కనిపించేలాగా చేసిండ్రు. కింగ్ మేకర్లా, రాజకీయ బ్రోకర్లేం కాదు. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాను అనంటే ఏ పార్టీ వస్తే అధికారంలోకి ఆ పార్టీతో అంటగట్టుకొని ఉండే వాళ్ళని ఏమంటారు? కింగ్ మేకర్లు అన్నారు సార్. ఈరోజు ఈ ప్రభుత్వాలు ఏర్పడడానికి మీరు కారణం కాదు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ తోటి అంట కాసుకొని ఉంటున్న వాళ్ళని రాజకీయ బ్రోకర్లు అంటారు. ఇక్కడ ఒక పక్కన ఇస్లాంకి అంటే ముస్లిం ఓటు బ్యాంక్ని తమ వైపు మాట్లా తిప్పుకోవడంతో పాటు క్యాస్ట్ పాలిటిక్స్ ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చిండు. ఒక విధంగా హిందువులలో మళ్ళీ రెచ్చగొట్టే ధోరణి తీసుకొచ్చిండు. ఎంఐఎం గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంతో అంటగాగిందని, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మళ్ళీ అదే తరహా బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయాలని చూస్తుందని రేవంత్ రెడ్డి విమర్శించిండ్రు. సార్, మీకు విమర్శించే నైతికత లేదు అనుకుంటున్నా. ఎందుకు అనంటే ముస్లింలు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లింలు, అండ్ అజారుద్దీన్కి సీట్ ఇస్తానని చెప్పి చివరికి పోయి నవీన్ యాదవ్కి ఎందుకు సీట్ ఇచ్చిండ్రు? చేసింది ఎవరు సార్? ఎవరు? మేయర్గా కూడా ఎంఐఎం పార్టీకి ఇవ్వడానికి సిద్ధపడింది ఎవరు? పాత బస్తీలో చట్టవిరుద్ధమైన పనులు, ఆక్రమణలు ఎన్నో జరుగుతున్నాయి. హైడ్రా పేరుతోటి పేదల ఇండ్లు కూల్చేసిండ్రు, కానీ కాలేజీ మీద యాక్షన్ తీసుకున్నారా? సరే, చదువులు చెప్తోంది కాబట్టి ఈ సంవత్సరం కూల్చలేము, నెక్స్ట్ ఇయర్ నుంచి అడ్మిషన్స్ ఇవ్వకూడదు, ఇవ్వకుండా ఇయర్ అయిపోగానే ఇది కూల్చేయాలి, మీరు ఇంకెక్కడైనా గట్టిగా కట్టుకోండి అని ఎప్పుడైనా గట్టి కౌంటర్ ఇచ్చారా? ఇవ్వలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ముస్లింల మద్దతుతోనే అని, ముస్లింలు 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 అని ఈరోజు ఆ ముస్లిం పార్టీకి ప్రతినిధి అయిన ఎంఐఎంకి అంత గొప్పగా ప్రాధాన్యత ఇచ్చింది ఎవరు?
అసలు పాత బస్తీలో ఏం అభివృద్ధి జరిగింది? మెట్రో ఏమైపోయింది? మూసి పునరుద్ధరణ ఏమైపోయింది? అవన్నీ ఎక్కడ పోయాయి? అంతేకాదు, గతంలో ఇదే రేవంత్ రెడ్డి అక్బరుద్దీన్ ఉద్దేశించి మీరు డిప్యూటీ సీఎం కావాలని మాకుంది అని మాట్లాడిండు. మాట్లాడినప్పుడు ఈరోజు అక్బరుద్దీన్ ఓవైసీ అలా కాకపోతే ఇంకెలా మాట్లాడతాడు? మొదట్లో కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత టీఆర్ఎస్, ఇప్పుడు మారిన బీఆర్ఎస్. అందరూ మతోన్మాద మజ్లీస్ పార్టీ మోచేతి నీళ్లు తాగితే ఇప్పుడు తాగుతున్న వాళ్లే మున్ముందు తాగాలని తాపత్రయపడుతున్న వారే. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీనైతే ఈ మతోన్మాదుల పార్టీని అచ్చంగా తమ వియ్యాల వారు కులనెత్తికెక్కించుకొని విపరీతంగా గారాబం చేసి ఆ మజ్లీస్ పార్టీకి ఒక వంక కిరీటం పెడుతూనే మరో వంక కోరల్ని కూడా తొడిగింది. అందుకే ఈరోజు పాములతో పోలుస్తున్నారు. ఇక్కడ అసలు గమ్మత్తు చెప్పనా, అదే మజ్లీస్ పార్టీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు బద్ద వ్యతిరేకురాలు కావడం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే తమ ఏకైక ఎజెండాగా ఆవిర్భవించిన బీఆర్ఎస్ పార్టీ అలాంటి మజ్లీస్ పార్టీకి సాగిల పడడం, కారు చేతి స్టీరింగు ఎంఐఎం చేతిలో పెట్టడం ఇక్కడ విచిత్రం. అలా చేసి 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 హిందుగాళ్ళు బొందుగాళ్ళు అని చివరికి అధికారం కూడా కోల్పోయి ఇక బయటికి రాలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. లోక్సభ ఎన్నికల్లో అయితే ఒక్క స్థానం కూడా గెలవలేకపోయినరు. పదహారు చోట్ల కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయినరు. మతోన్మాద మజ్లీస్ పార్టీతో అంటగాగిన ప్రతి పార్టీని ఆ తర్వాత తెలంగాణ ఓటర్లు అదును చూసి చావు దెబ్బ కొట్టారు. అయితే ఈ వాస్తవాన్ని ఆయా పార్టీలు ఇప్పటికి ఇంకా అర్థం చేసుకొని చావట్లేదు. అది అసలు ప్రాబ్లం. ఇంక ఇవాళ అక్బరుద్దీన్కి ఇంతటి తలబిరుసు, చిన్న చూపు, పొగరు, గర్వం, కళ్ళు నెత్తికెక్కడానికి ఆ పార్టీలన్నీ మరీ పోటీలు పడి మజ్లీస్ పార్టీ ముందు సాగిలా పడి దాసోహం అవ్వడమే ముమ్మాటికి కారణం. వాళ్ళ మాటలది ఆ పార్టీది కాదు, అధికారంలోకి వస్తున్న ప్రతి పార్టీ వెళ్ళి వాళ్ళ ముందు పడుతోంది కదా, అదే కారణం. ఇక రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ పక్కన చేరి తమ సొంత పనులు చక్కబెట్టుకోవడం అనేది మజ్లీస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్యగా మారింది. కానీ ఆ గుట్టు ఈ పార్టీలకే ఇంకా ఇప్పటికీ అర్థమై చావట్లేదు. అక్బరుద్దీన్ ఇవాళ ఇంత పొగరుగా ఆ పార్టీని తులనాడడానికి వీళ్లకు ఆత్మగౌరవం అన్నది అస్సలు లేకపోవడమే ముమ్మాటికి కారణం. అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీతో అంటగాగడం, అధికారం పోగానే అదే పార్టీని ఎండగట్టి అధికారానికి ఎక్కిన పార్టీ చంకకెక్కడంలో ఈ మజ్లీస్ పార్టీ చిద్ద సిద్ధహస్తురాలు. అందుకు ఉదాహరణ చెప్పాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంతకాలం ఆ పార్టీతో బియ్యం నెరిపి అదే అధికారం పోగానే కయ్యం పెట్టుకున్న సంగతి అందరికీ తెలిసిందే.
ఈరోజు అక్బరుద్దీన్ మాట్లాడిన వ్యాఖ్యలు దేనికి? రెడ్లన్నా రావులన్నా తన రాజకీయ ఉనికిని పట్టును చాటుకోవడానికి చేసినవే. కానీ ఒక విషయం ఇక్కడ అక్బరుద్దీన్ ఓవైసీ చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి, ఈ తెలంగాణ ఎవ్వడి జాగీరు కాదు. మీరిస్తా అన్న ఉచితాలు లేకపోతే తెలంగాణ ఏర్పరచుకున్న రాష్ట్రాన్ని యొక్క ప్రజల ఆ కోరికలు నెరవేరుతాయనే ఆశలతో ఓటేస్తే ఆఖరికి ఆ ప్రజల ఆశలను తుంగలో దొక్కి ఈరోజు మత రాజకీయాలను వేదికగా చేసుకుని హిందువులను ఇంకా విభజించి పాలించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఓటరు దీన్ని గమనిస్తున్నాడు. ఆలోచించండి, మీరు వేసే ఓటు ఎవరి కోసం వేస్తున్నారు? మీ జీవితాలను తాకట్టు పెట్టుకోవడానికా, లేదా తలెత్తుకొని గర్వంగా రై ఎవడబ్బ జాగిరు కాదు ఈ తెలంగాణ, అధికారంలో ఉన్న ప్రతి పార్టీ నీ దగ్గరకు వచ్చి జాగిరపడాల్సిన అవసరం లేదు, అలాంటి పార్టీని మేము అధికారంలోకి తెచ్చుకుంటామని చెప్పడానికా? ఒక్కసారి ఆలోచించండి. మరే నాయకుడు ఇంత తలపొగరుగా మాట్లాడకుండా ఉండాలి అంటే ఓటు అనే మీ ఆయుధాన్ని ఉపయోగించుకోండి. నేను చెప్పిన మాటలు నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi మూడు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ బాగుంది, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్స్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.